అందరికీ నమస్కారం. YSRCP పార్టీ నాయకులు అధికారంలో ఉన్నప్పుడు మా అంత గొప్ప లేదు, మాకంటే తోపులు లేరు, మేం చెప్పిందే శాసనం, మేం గీసిందే గీత అంటూ ఒళ్ళు మరచి ఒక్కొక్కళ్ళు నోటికొచ్చి మాట్లాడినట్టు నోటికొచ్చినట్టు మాట్లాడిన మాటలు. అది దేని గురించి? అమరావతి గురించి. ఒక నత్తి పకోడీగాడు వచ్చేమో, నత్తి పకోడీగాడు తెలిసే ఉండిద్ది, మెమ్మెమ్మె బెబ్బెబ్బే అనుకుంటా మాట్లాడే మన బొత్స సత్యనారాయణ అక్కడే ఉంది శ్మశానంలే అంటాడు. నిన్నగాక మొన్న ఇక్కడ గుంటూరుకి సంబంధించిన YSRCP పార్టీ అధ్యక్షుడు అంట అంబటి రాంబాబు. ఆ అంబటి రాంబాబు అంటే మీకు తెలుసో లేదో, మన సంబరాల రాంబాబు. మన మొహానికి అంత సేటు రాజధాని అవసరమా, ప్రపంచ స్థాయి రాజధాని అవసరమా అని మాట్లాడతారు. ఆ అక్కడే ఉంది ఎడారేలే అని చెప్పి మాట్లాడిన పేర్ని నాని. ఇలాంటి వాళ్ళందరూ ఈరోజు బయటకు వచ్చి అమరావతి రైతుల గురించి కన్నీళ్లు కారుస్తుంటే గనక నాకు నవ్వాలో ఏడవాలో అర్థం కాని పరిస్థితి. గడిచిన ఐదు సంవత్సరాలు గమనించారు, అమరావతి రైతులు అయ్యా ఒక్కసారి మా దగ్గరకు వచ్చి మాట్లాడండి అంటే గనక ఒక్కొక్క ఒక్కొక్క గాడిద కొడుకు ఎవడైనా సరే, ఇప్పుడు మాట్లాడుతున్న గాడిద కొడుకు కొడుకులు ఎవరైనా సరే ఆ రోజు వచ్చి మాట్లాడారా? జరిగింది ఒక సంఘటన జరిగింది, రోడ్ల అలైన్మెంట్లో ఇల్లు పోతున్నాయి అని చెప్పి వాళ్ళకి నష్టపరిహారంగా ఇంటికి ఇల్లు కానీ దానికి సంబంధించిన అమౌంట్ కానీ ఇవ్వటానికి ఏర్పాటు చేసిన సభలో రామారావు గారు అనే వ్యక్తి, అతనికి గతంలో బైపాస్ సర్జరీ జరిగింది, ఆవేశపడ్డారు, మాట్లాడారు, కుప్పకూలారు. అతన్ని వెంటనే అక్కడున్న స్థానిక మంత్రి నారాయణ గారి కారులోనే తీసుకెళ్లేదానికి పరిస్థితి చేయి దాటిపోయింది. ఆ చనిపోయిన వెంటనే అతన్ని ఏమన్నా వదిలేశారా? లేదు కదా. ఆ ప్రాంత ఎమ్మెల్యే కానీ మంత్రులు కానీ కేంద్ర మంత్రి పెమ్మసాని గారితో సహా అందరూ వెళ్ళిపోయి అక్కడ జరిగింది జరిగింది ఇది అని చెప్పి చెప్తుంటే వాళ్ళేమంటున్నారు అక్కడ ఉన్న వాళ్ళు, మా మాట వినలేదు శ్రావణ్ గారు, మా మాట విని ఆ రోడ్డును కొంచెం పక్కకు జరిపితే అలైన్మెంట్ మారిస్తే వచ్చిన తప్పేంది, ఇదంతా ఇక్కడ స్థానిక ఎమ్మెల్యే చేసిన తప్పే అంటూ వాళ్ళు మాట్లాడుతున్నారు. ఎందుకంటే కనుక వాళ్ళ వ్యక్తి చనిపోయిన బాధలో వాళ్ళు ఉన్నారు. దీన్ని అవకాశంగా తీసుకున్న మన YSRCP నాయకులందరూ ఈరోజు అమరావతి ఉద్ధారకులుగా బయలుదేరారు. ఒక్కొక్కడు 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 మొహానికి వేసుకున్న పాత రోజుల్లో ఉన్న తోడేలుని ముసుగుని మేక ముసుగేసుకొని దాన్ని కప్పేసుకుంటూ, ఒక తోడేలు లాంటి ఫేస్ని మేక ముసుగేసుకొని కప్పేసుకుంటూ ఈరోజు బయటకు వచ్చి మేము అమరావతి ఉద్ధారకులు అని మాట్లాడుతుంటే నమ్మేది ఎలాగా? ఆ రోజు ఇదే రైతులు మహిళలు కట్టుకున్న చీరల రేట్లు అడిగారు. మెడలో బంగారం వేసుకుంటే బంగారం మెడలో వేసుకుంటారా అమరావతి మహిళలు, వీళ్ళు పెయిడ్ ఆర్టిస్టులు అన్నారు. అరే వైసీపీ నాయకులారా, మీకు అసలు కడుపుకు అన్నం తింటున్నారా, కంపలమ్మట గడ్డి తింటున్నారా అర్థం కావట్లా. మీ పేటీఎం కూలీలను పెట్టించి ఏం మాట్లాడారా? పాదయాత్రకు వెళ్తున్న మహిళలు ఒట్టిగా తిరిగి వస్తారా, వీళ్ళు ఎంతమంది కడుపు చేసుకొని వస్తారా అని మాట్లాడారు కదరా.
ఏం మర్చిపోయారనుకుంటున్నారా ప్రజలు? ఈ రోజు బయటకు వచ్చి జలజల రెండు కన్నీరు బొట్లు కారిస్తే గనక మర్చిపోతారనుకుంటున్నారా? శవం దొరికితే గనక రాబందు గనక ఎక్కడున్నా వాసన పట్టేసి ప్రపంచంలో ఏ మూలనున్నా సరే ఒక కుళ్ళిపోయిన శవం దొరికితే గనక వాసన పట్టేసి అక్కడ వచ్చి వాలిద్దే, అలాంటి రాబందుల్లాగా తయారయ్యారు కదరా. శవం దొరికితే చాలు శవాలు ఎత్తుకుంటా వచ్చి మాకు పండగే, మా జగనన్నగా పండగే, మా పార్టీకి పండగే అనుకుంటా శవరాజకీయాలు చేయడానికి సిగ్గుశరం లేదా మీకు అసలుకి? ఏమయ్యా పేరునని ఒకప్పుడు ఎడారి అని మాట్లాడిన నువ్వు ఈ రోజు అమరావతి రైతుల గురించి మాట్లాడుతున్నా, అందులో chandrababu naidu గారి గురించి మాట్లాడుతున్నా. chandrababu naidu గారు హైదరాబాద్ నుంచి నైట్కి నైట్ పారిపోయి వచ్చారా? దొంగతనం చేస్తూ దొరికారా? అరే పోరంబోకెదవా, నీ ఇంకా నీకు ఇంకా ఇంక భాష మారిద్ది కానీ నాకు కడుపుకి పందికొక్కు తిన్నట్టు పేదల బియ్యం దొబ్బి తిన్నావు కదరా. కోటి డెబ్బై ఐదు లక్షలు స్పాట్లో ఎలా కట్టావురా నువ్వు అసలుకి? దానికి IT returns ఉన్నాయా? తీరా పేర్నాని ఏదో మాట్లాడుతున్నాడండి chandrababu naidu గారి గురించి, అలాగే అమరావతి గురించి కూడా మాట్లాడుతున్నారు. మన రాజధాని అమరావతి గురించి వింటూ అయితే విశ్లేషణ అయితే చేద్దామండి మనం.
ఈ ఒంటి మాత్రం టెంట్లో పడుకుంది. అదే సామెతలో తెలంగాణలో హైదరాబాద్ లో దొంగతనం చేస్తూ దొరికిపోయి మొత్తాయిగా తెల్లారేపటికి మోటాముళ్ళు సర్దుకుని కరకట్ట మీదకి చేరి మీరు.
అరే ఓపెన్ ఛాలెంజ్ రా నీకు, నువ్వు వస్తావో నీ కన్న బిడ్డ పేరుని కిట్టుగాడు వస్తాడో, లేదంటే కనుక నీ వెనకమాల చెంచాలు వస్తారో, ఓపెన్ ఛాలెంజ్. హైదరాబాద్ లో దొంగతనం చేస్తా దొరికిపోయారు అంటున్నావు కదా, ఎఫ్ఐఆర్ లో chandrababu naidu గారి పేరు చూపిరా. పారిపోయి వచ్చారా? ఎఫ్ఐఆర్ లో దొంగతనం ఎఫ్ఐఆర్ లో దొంగతనం చేస్తా దొరికారన్నావు కదా, ఎఫ్ఐఆర్ లో chandrababu naidu గారి పేరు చూపిరా నువ్వు. బాంచత్ నీ ఎంకమా నువ్వు ఏది రాజశేఖర్ రెడ్డి కాంగ్రెస్ కాంగ్రెస్ పార్టీ పెట్టిన భిక్షరా నీకు అసలుకి? నీ బతుకు కాంగ్రెస్ పార్టీ పెట్టిన భిక్ష. అలాంటిది కాంగ్రెస్ పార్టీకి వెన్నుపోటు పొడిచి వచ్చి జగన్మోహన్ రెడ్డి సంకనాకుతున్న నీకేం తెలుసురా బాబు? chandrababu naidu గారు పది సంవత్సరాలు అక్కడ ఉన్నా సరే మన పరిస్థితి ఏందో మీకు ఏమైనా తెలుసా? అక్కడ ఒక సీఎం వస్తుంటే కనుక అది ఏ రాష్ట్ర సీఎం అయినా సరే ట్రాఫిక్ క్లియరెన్స్ అనేది ఒకటి ఇవ్వాలి. అప్పుడు కేసీఆర్ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ట్రాఫిక్ క్లియరెన్స్ కూడా ఇవ్వని పరిస్థితుల్లో ఏం చేయాలి రా హైదరాబాద్ లో కూర్చొని? అదే సచివాలయంలో వాళ్ళు ఇచ్చిన మూలన పడేసిన నాలుగు నాలుగు ముత కుర్చీల్లో కూర్చొని అక్కడ పరిపాలించాల మనం. ఇక్కడ ఇక్కడికి వచ్చి స్థల సేకరణ చేసి నూట ఇరవై ఐదు రోజుల్లో ఇప్పుడు మీరు గత ఐదు సంవత్సరాలు కూర్చొని ఏదైతే కనుక chandrababu naidu గారిని అవహేళన చేశారో అదే సభలో, అదే నిండు సభలో ఈ నూట ఇరవై రోజుల్లో పూర్తి చేసిన ఘనత chandrababu naidu గారి పారిపోయి వచ్చిన ఘనత కాదు పోరంబొగ్గ.
మీ పొలాలు ఇవ్వండి అని చెప్పని ముసలి కన్నీరు కార్చి మీది తెనాలి మాది తెనాలి పాటలేసుకు తిరిగి ఇంతమందిని తిప్పి భూమి ఇచ్చిన రైతులకి ఇవాళ ఆనాటి అరబ్ షేకు గతి ఇవాళ అమరావతి రైతులకు పడుతుందా పడతలేదా అనేది ఒకసారి ఆలోచన చేసుకోండి పాలకులారా.
అరే పోరం బొగ్గా అరబ్బు షేక్ గతి ఒంటె కథ చెబుతున్నావు కదరా, నీకు ఓపెన్ ఛాలెంజ్ రా మీ జగన్మోహన్ రెడ్డికి కానీ నీకు కానీ, లేదంటే కనుక నీ సోకాల్డ్ చెంచాగాళ్ళకి కానీ ఓపెన్ ఛాలెంజ్. రెండురా అమరావతి వచ్చి ఇదే రాజధాని అని మీరు ఒప్పుకోండి. ఒప్పుకున్నారా? ఆ నిమిషానికి ఎట్ట మారిపోయిద్దో అంటారు, చెప్పలేరు ఆ సంగతి అయితే ఎలాగూ చెప్పలేరు మీరు. అరబ్ షేక్ పట్టిన గతే పడుతుందా? మరి గత ఐదు సంవత్సరాల్లో వాళ్ళని తరిమేశారంటున్నావు కదా, ఇప్పుడు గత ఐదు సంవత్సరాల్లో వాళ్ళకి ఇవ్వాల్సిన రిటర్నబుల్ ఫ్లాట్లు కూడా ఇవ్వకుండా ఏం గాడిదలు కాశారా? వాళ్ళు కోర్టుకెళ్ళి కేసులు వేసుకొని మా కౌలు మాకు ఇప్పించండి అయ్యా అని చెప్పి హైకోర్టు చుట్టూ ప్రదక్షిణలు చేశారా? ఏ రోజైనా సరే ఈ సంవత్సరం కోర్టు కేసు వేయకుండా వాళ్ళకి కౌలు వచ్చిన దాఖలాలు చూపించరా? మీరు గడిచిన ఐదు సంవత్సరాల్లో ప్రతి సంవత్సరం వాళ్ళు కోర్టుకు వెళ్ళటం, కోర్టు మిమ్మల్ని మొట్టికాయలేయటం, మీ జగన్మోహన్ రెడ్డి లాగి లెంపకాయ కొట్టడం, ఇవన్నీ చేస్తేనే వాళ్ళ కౌలు వచ్చింది. ఆఖరికి అమరావతి పరిధిలో ఉన్న రైతు కూలీలకు కూడా పెన్షన్ ఇవ్వకుండా ఆపిన సన్నాసులు కదరా మీరు. ఈ రోజు ఈ రోజు ఇంతవరకు మీరు మళ్ళీ అమరావతి గురించి భుజాన్ని వేసుకోవటం, ఎందుకంటే అక్కడ ఒక శవంగానే వచ్చింది మనకి, శవ రాజకీయం చేసుకోవడానికి ఒక శవంగానే వచ్చింది. తీసుకురండి జగన్మోహన్ రెడ్డిని అమరావతిని తీసుకొచ్చి అమరావతి నడిబొడ్డును నిలబెట్టి, వెలగపూడి దగ్గర నిలబెట్టి ఇదే రాజధాని, నేను ఇక్కడే రాజధానిగా చేస్తానని చెప్పి ప్రకటన చేపిండి బాధ్యత చూస్తాను. ఆ దమ్ముందా మీకు అసలుకి? ఆ దమ్ముందా మీకు అసలుకి? జగన్మోహన్ రెడ్డిని అమరావతి వెలగపూడి దగ్గర తీసుకొచ్చి ఒక మీరు కట్టొద్దురా, మీరు స్టేజీ కూడా కట్టొద్దు, స్టేజీ నేను కడతాను, నా డబ్బులతో నేను కడతా స్టేజీ. లేదంటే అమరావతి ఉద్యమం చేసిన రైతులు ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క ఇటుక తీసుకొచ్చి ఒక స్టేజీ పేరుస్తారు అక్కడ. ఆ స్టేజీ మీద నిలబడి మీ జగన్మోహన్ రెడ్డి చేత ఇదే రాజధాని, ఇది ప్రజా రాజధాని, అమరావతి మన రాజధాని అని చెప్పి ఒక్క స్టేట్మెంట్ ఇప్పించండి. బాంచత్ ఓపెన్ ఛాలెంజ్ చేస్తున్నా మీకు అసలుకి. నువ్వు నిజంగా మగాడివి అయితే కనుక, నువ్వు నిజంగా వైఎస్ రాజశేఖర రెడ్డి అభిమానివి అయితే కనుక, నీది నిజంగా YSRCP పార్టీ అయితే కనుక జగన్మోహన్ రెడ్డిని తీసుకొచ్చి అమరావతి రాజధాని అని చెప్పి ఒక స్టేట్మెంట్ ఇచ్చి తర్వాత మీరు తర్వాత మీరు అమరావతి రాజధాని గురించి మాట్లాడండి. ఇప్పుడు శవం దొరికితే గనక శవంతో రాజకీయం చేయటానికి, శవ రాజకీయాలు చేయడానికి మాత్రం అమరావతిని వాడుకోండి. వాడుకున్నారా కబడ్దార్, జాగ్రత్త చెబుతున్నా, ఒక్కొక్కడికే ఒక్కొక్కడికే దవడలు పగిలిపోతాయి, ఇందులో ఎలాంటి డౌట్ లేదు. అమరావతి గురించి మాట్లాడే రైట్స్ అనేది మీకు ఎక్కడా లేవు అసలుకి.